ఒక సంప్రదాయ దక్షిణ భారతీయ ఇంట్లో, అత్తగారు కూర వండుతున్నారు. ఆమె పక్కనే కోడలు పులావ్ తయారు చేస్తోంది. వంటగదిలో ఓ చిన్నపాటి పోటీ వాతావరణం కనిపిస్తుంది. ఆ సాయంత్రం, కుటుంబం అంతా భోజనానికి కూర్చుంది. ప్రతి ఒక్కరూ అత్తగారు, కోడలి వంట రుచి చూస్తున్నారు. కానీ పిల్లలు మాత్రం నానమ్మ వంట గుర్తు చేసుకుంటున్నారు. అలాంటి సమయాన, తెల్ల చీరలో ముద్దుగా నవ్వుతూ నానమ్మ ఇంట్లోకి ప్రవేశిస్తుంది. ఆమె చేతిలో పాత జ్ఞాపకాలు వంటి వంటకాలు ఉన్నాయి. ఇంటివాళ్లంతా ఆశ్చర్యంగా ఆమెను చూడతారు. ఆమె వంటగదిలోకి ప్రవేశించి ప్రేమతో వంట మొదలు పెడుతుంది. అత్త, కోడలు సహా అందరూ ఆమెను కళ్లతో చూడటం ఆపలేరు. ఆ రాత్రి, ఆమె వంట తింటూ అందరూ ఆనందంతో నిండిపోతారు. అత్తగారు, కోడలు ఒక్కరినొకరు చూసుకుంటూ మౌనంగా ఏదో అర్థం చేసుకుంటారు. ఇప్పుడు, వాళ్ళు ఇద్దరూ చిరునవ్వులతో కలిసి వంట చేస్తున్నారు. ఇంట్లో మళ్లీ ప్రేమ, శాంతి, ఆనందం నెలకొంటుంది. మోరల్: ఆఖరిలో, పోటీ కంటే భాగస్వామ్యం గొప్పది. ప్రేమతో వంట చేస్తే, ఆ వంటకంలో మనసు ఉంటుంది.